Hi friends, welcome to R K Trending News YouTube channel.
So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలు సమ్మెకు సంబంధించి చూసినట్లయితే కనుక సో అంగన్వాడీ ఉద్యోగులు సమ్మెలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అల్టిమేటం అయితే జారీ చేసింది. అయితే ఎవరైతే సమ్మె పేరుతో విధులకు హాజరు కాని వారిపై చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. అయితే వీరు ఈ నెల అంటే జనవరి ఐదవ తేదీలోపు విధులకు హాజరు కాకుంటే యాక్షన్ తీసుకుంటామని హెచ్చరించింది. ఎవరైతే విధులకు హాజరు కాని అంగన్వాడీల వివరాలు ఉన్నాయో వాటిని సేకరించాలని సంబంధిత శాఖ అధికారులకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అయితే ప్రభుత్వం అల్టిమేటం జారీ చేయడంపై అంగన్వాడీలు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే కాగా జీతాలు పెంచాలంటూ గత ఇరవై రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే అంగన్వాడీలు ప్రభుత్వంతో ఓసారి చర్చలు జరపగా అవి విఫలం అయ్యాయి. అంగన్వాడీలు మళ్ళీ సమ్మె బాట పట్టారు. దీంతో రాష్ట్రంలోని ఎవరైతే బాలింతలు, గర్భిణీలు, శిశువులు ఇబ్బంది పడుతున్నారని దీంతో విధులకు హాజరు కావాలని ప్రభుత్వం మనకి రెండవ తారీఖున అల్టిమేటం జారీ చేసింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి. మరొక ఇన్ఫర్మేటివ్ వీడియో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.